పువ్వులు అయితే తెంపేశాను, కనకాంబరాలు కొన్ని ఉన్నాయి, మల్లెపూలు తెంపేశాను. సరిపోతుంది బాగానే మనకి పూజకు సరిపడా. తర్వాత రేపు ప్రసాదంగా పెట్టడానికి ఫ్రూట్ కూడా తెంపుకుందాము. ఇదిగోండి మనం మొత్తం మనము అంతా క్రూన్ చేశాను కదా, చూడండి ఇప్పుడు మంచిగా వస్తుంది మొక్క. అలా మనం ఎప్పటికప్పుడు క్రూన్ చేస్తూ ఉంటేనే మొక్కలు అయితే మంచిగా వస్తాయి. చూడండి కొమ్మ కత్తిరింపు చేసుకున్నాక కొత్త చిగురులు వస్తాయి, లేకపోతే మొక్క ఎప్పుడు డల్గా ఉంటుంది. ఇంకేం అంజీరు నేను ఒకటి తింటే అవి రెండు తింటున్నాయి. ఇది కూడా పొద్దున వరకు ఉంటుందా ఉండదా అనుకున్నా నిన్న. బాగానే ఉంది, మర్చిపోయినట్టున్నాయి, చూడలేవు. చూడండి ఆర్గానిక్ అంజీర్. డ్రాగన్ మొక్కలకైతే ఇంకా పూతనైతే వస్తలేదు, ఒకటే ఒకటి వచ్చింది, తర్వాత ఇంకేం వస్తలేదు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈరోజు మొక్కలకైతే ఎరువు వేసుకుందాము. మంచి ఇప్పుడు పూత వచ్చే స్టేజ్ కదా, అన్నిటి కొంచెం కొంచెం వేసుకుందాము. ఇది మన కోడెరువు, ఎక్కువ వేయద్దు ఎండాకాలం దట్టు, బాగా వేసామంటే మొక్కలు చచ్చిపోతాయి, ఎందుకంటే చాలా హీట్ అవుతుంది, అందుకోసమని చూసుకొని వేసుకోవాలి. ఇదిగోండి మనకి ఇప్పుడు వంకాయ చెట్లు మంచి పూత మీద ఉన్నాయి కదా, ఈ పూత మీద ఉన్నప్పుడు మంచిగా వేసుకోవాలన్నమాట. అన్ని మొక్కలకు ఇట్లే వేసేసుకుందాము. పూతలైతే మంచిగా వస్తుంది కదా. ఇదిగోండి వంకాయలు కూడా స్టార్ట్ అయినాయి, రెండు వంకాయలు. ఇదిగోండి ఈ యొక్క వంకాయలతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వీటి కొంచెం నీళ్ళు తక్కువైనాయి అనుకోండి, రెండు కిందకి ఇలా వైట్గా వస్తాయి, లేదంటే మంచి గ్రీన్గా ఉంటాయి, లేతగా ఉంటాయి. వాటర్ తక్కువైతే లోపల మనకి సీడ్ అయితే ఫామ్ అయిపోతుంది. ఇది మిల్లీ బగ్ ఏమనుకుని ఇంతకుముందు అన్ని మిల్లీ బగ్స్ అన్ని చంపేసిన. అన్ని మొక్కలకు అదేవిధంగా ఎరువు వేసుకొని చెట్లకు నీళ్ళు పోసుకుందాం. ఫస్ట్ బిల్డింగ్ ఊడ్చేసుకొని చెట్లకు నీళ్ళు పోసుకుందాం. ఫస్ట్ అయితే అన్నిటికీ ఎరువు వేసుకొస్తాం. రోజు అనుకున్న ఎరువు వేయడం కుదరట్లేదు, ఎరువు వేద్దాం ఈరోజు. ఫ్రెండ్స్ ఇదిగోండి చాలా రోజులు అనుకుంటున్నాను, మొక్కకి డ్రాగన్ మొక్కకి బాగా ఫంగస్ వచ్చింది కదా, అది పోవడానికి నీమ్ ఆయిల్, పసుపు, తర్వాత దగ్గర కొంచెం క్రీమ్ ఉందన్నమాట, మనము బాడీకి పెట్టుకునేటువంటి క్రీమ్, ఇవి మూడు కలిపేసి పెట్టేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇది తెచ్చి కూడా రెండు రోజులు అవుతుంది, గుర్తుకున్నప్పుడు తెద్దామని మనం పైకి వచ్చినప్పుడు తీసుకొచ్చా. మన దగ్గర ఏ క్రీమ్ ఉంటే ఆ క్రీమ్ పెట్టేసుకోవచ్చు. క్రీమ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే మనం పెట్టింది మంచిగా అక్కడ అంటుకొని ఉంటుంది అని. ఇదిగోండి చాలా వరకు డ్యామేజ్ అయింది, అందుకోసమని క్రీమ్ పెడుతున్నా అనమాట. చూద్దాం, బా మెల్లగా పెట్టుకోవాలి, ముళ్ళులు ఉంటాయి కదా. అసలు నేను బ్రష్ తీసుకొచ్చుకోవాల్సింది. చూద్దాం బ్రష్ ఇక్కడ ఎక్కడైనా ఉందేమో చూసి బ్రష్తోనే పెట్టుకుందాం. ఇదిగోండి వర్షం అయితే మస్తు పడుతుంది అనమాట. ఒకసారి వాయిస్ ఓవర్ ఎలా ఉందా ఏంటో చూద్దామనేసి చూస్తున్నాను.
ఇదిగోండి వాన అయితే మంచిగా పడుతుంది. ఇప్పటిదాకా అసలు మబ్బు కూడా లేదు. అలాంటి ఇప్పుడేమో వాన మంచి కుంభ కుంభ వర్షం పడితే తర్వాత బాగా ఉరుముతుంది, మెరుస్తూ ఉంది అనమాట.
వాన కూడా చాలా మ- మంచిగా వస్తుంది.
ఇదిగోండి
ఫ్రెండ్స్, మనము ఎప్పుడైనా మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు కాకరకాయలు ఇలా ముదిరిపోయిన గింజలు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటిని సేకరించి ఎండబెట్టుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ విత్తనాలు వేసుకోవడానికి వస్తాయి. కాయ అయితే ముదిరిపోలేదు, లోపల ఉన్నటువంటి సీడ్ మాత్రం ముదిరిపోయింది. అందుకని గింజలు తీసేసి మంచిగా ఎండబెట్టేసుకున్నాను. వీటిని స్టోర్ చేసుకుని మనకు కావాలన్నప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇలా గట్టిగా ఉండాలి, కలర్ మారాలి, అప్పుడే మంచిగా ఉన్నట్టు. వీటిని అయితే నేను ఎండబెట్టుకున్నాను. నాకు రెండు కాయలలో వచ్చాయన్నమాట. దగ్గర దగ్గర ఒక ట్వంటీ సీడ్స్ వరకు వచ్చాయి. ఇప్పుడు మనకి ఈ సంవత్సరానికి అయితే సరిపడా కాకర గింజలు అయితే సరిపోతాయి అన్నమాట. మనకు ఒక రెండు చెట్లు మూడు చెట్లు వచ్చినా చాలు, మస్తు కాయలు అవుతాయి. ఇలా మనం విత్తనాలు అయితే సేకరించుకోవాలి.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ తోనైతే, ఈవినింగ్ రొటీన్ తోనైతే మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందే పాలు తాగేసాము పాలు తాగేసాము అదిగోండి అఖిల్ వచ్చేసి కిందికి వెళ్ళింది సైకిల్ తొక్కడం కోసం అని. సారీ, క్రికెట్ ఆడుకుంటున్నారు వాళ్ళందరూ కలిసేసి. నేనైతే ఇప్పుడు పువ్వులు తెంపుకుంటూ మన దోస్తు గల్లం పైన తీసుకుని అయితే పోతున్నాను. మల్లె పూలు చూసారా మంచిగా వస్తున్నాయి. అయితే ఈరోజు అయితే నేను మొక్కలకి రైస్ వైన్ తర్వాత కొంచెం దాంట్లో నీమ్ ఆయిల్ మిక్స్ చేద్దాం అనుకుంటున్నాను. మొక్కలకైతే చాలా వరకు మిల్లీ బగ్స్ వచ్చాయి. ఆ యొక్క మిల్లీ బగ్స్ పోవడం కోసం రైస్ వైన్ తీద్దాం అనుకున్నాను. ఈరోజు ఈవినింగ్ రొటీన్ అయితే ఇదనమాట. ఇదిగోండి
ఇదిగోండి మల్లెపూలు ఇన్ని వచ్చినాయి, కనకాంబరాలు ఇన్ని వచ్చినాయి. రేపైతే పూజకి మంచి సరిపోతాయి మనకి. ఈరోజైతే నేను మొక్కలకి పపాయ తీసుకొచ్చాను. ఈ పపాయని ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. పపాయని మన దగ్గర ఉన్నటువంటి దాంట్లో కలిపేద్దామా ఏంటో చూద్దాం, ఆగండి.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మనం ఒక మంచి పప్పాయ తోటి మంచి పర్మెంటెడ్గా ఉండేటువంటి వన్ ఇయర్ వరకు నిల్వ ఉండేటువంటి ఒక మంచి పోషక ద్రావణం అయితే తయారు చేసుకుందాం. దానికోసం ఒకటి మంచిగా మక్కినటువంటి పొప్పడి పండు, ఇదిగోండి ఇది బాగా మక్కింది, ఖరాబ్ అయిపోయింది. అందుకనే దీన్ని వాడకుండా ఇలా మొక్కల కోసం వాడదామని అయితే తీసుకొచ్చా. కింద కొంచెం మట్టి ఉంది, ఏమీ కాదు. ఇదిగోండి ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో ఇలా ఒక కట్టె ముక్క తీసుకొని మంచిగా స్మాష్ చేస్తున్నాను. చూసారా ఎంత మెత్తగా లూజ్గా అయిపోయిందో. తర్వాత అన్నాన్ని కూడా అలానే మంచిగా స్మాష్ చేసేసేయండి.
స్మాష్ చేసి ఇవి రెండు కూడా ఒక దాంట్లో కూడా మంచి ఈ తొక్కలతో సహా ఏమీ కాదు, ఆ తొక్కలు కూడా మంచిగా పర్మెంటెడ్ అవుతాయి. ఇలా మిక్స్ చేసి ఇదిగోండి ఈ బకెట్లో ఎత్తేస్తాను. ఎత్తేసి డైలీ ఒక్కసారి మంచి కలుపుకుందాము. యాక్చువల్గా ప్లాస్టిక్ దాంట్లో వేయాలి, ఐరన్ దాంట్లో వేయొద్దు అంటారు, కానీ ఇది ఐరన్ది కానీ దానికి మొత్తం అంతా పెయింటే ఉంది కాబట్టి అంతేం ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. తర్వాత చూద్దాం, ప్లాస్టిక్ దానికి మార్చేసుకుందాము. ఇదిగోండి దీన్ని మంచిగా స్మాష్ చేసి బకెట్లో మార్చేస్తే ఫోన్లో కూడా స్పేస్ లేదనమాట. మొత్తం స్మాష్ చేసి బకెట్లోకి మార్చాక రేపు ఎట్లా ఉంటుందో చూపిస్తాను. దీని యొక్క ఉపయోగాలు కూడా మరొక వీడియోలో చూపిస్తాను. అండి మనం నిన్న తయారు చేసుకున్నటువంటి అన్నము తర్వాత పపాయం ఈ రెండు ఉన్నాయి కదా, వీటిని నేను ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో మార్చుకున్నాను, ఐరన్ దానికైతే మార్చుకోలేదు. ఇలా మంచిగా స్మాష్ చేసి ఒక రెండు రోజుల వరకు ఇది మెత్తగా అయిపోతుంది. ఇలా మూత పెట్టేసుకుందాము. ఎండ తగిలే ప్లేస్లో పెట్టొద్దు అంటారు కానీ ఏమీ కాదు, నేనైతే ఎండ వచ్చే ప్లేస్లో పెడతాను. వాటర్ తగిలినా కూడా ఫంగస్ రావడం అట్లాంటివి ఏమీ జరగట్లేదు, బాగానే ఉంటున్నాయి. గుండెలో పెట్టేసుకుందాము. ఇదిగోండి నేనైతే ఇలా మార్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను మీకు ఏం చూపిద్దాం అనుకున్నానంటే ఆ మొక్కలకి ఎరువు వేసుకుందాము. రోజు అనుకుంటున్నాను అటే పోతుంది వాన వస్తుంది. ఇంకోటి ఎరువు వేసుకుందాం మన మొక్కలకి, ఎన్నో ఉండాలి ఎరువు. ఎరువు చూద్దాం ఆగండి.